జ్యోతిష్ రీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల జూలై నెలలో మీకు ఉన్నటువంటి శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చెప్తే ఈ జూలై నెలలో అన్ని విషయాల్లో ఓపికగా ఉండండి ఈ నెల కొంచెం హెచ్చు తగ్గులు చాలా ఎక్కువ ఉంటాయి సూర్యుడు ఈ నెల ప్రారంభంలో శుక్రగ్రహంతో ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు రాహు ఐదవ ఇంట్లో ఉంటారు బృహస్పతి ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో ఉంటారు కుజుడు మాస ప్రారంభం నుండి ఆరవ ఇంట్లో ఉంటారు ఈ యొక్క దీనివల్ల వచ్చేది ఏమంటే ఉద్యోగంలో హెచ్చు తగ్గులు ఏర్పడే ఉన్నాయి ఆఫీస్లో పని భారం బాగా పెరుగుతుంది ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు మీ యొక్క రాజకీయ నాయకులకి మీ పదవి వచ్చి పదవి పోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి ఇది బాగా గుర్తుపెట్టుకోండి దీనివల్ల రాజకీయంలో కాస్త గడ్డు కాలం అని చెప్పొచ్చు రాజకీయ నాయకులకు వృష్టికి ఉన్న ఉన్నవానికి జాగ్రత్తగా ఉండాలి అది మీరు మేనేజ్ చేసుకొని ఎలా చేసుకుంటారు ప్రతి అడుగు ముందు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి మరి మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే మీ సమస్యలు ఎదుర్కోక తప్పదు సహ ఉద్యోగులు ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర కొంత లబ్ధి పొందుతుంది అయితే అందుకు తగిన లాభం కూడా చెప్పడం ఎలా ఉంటుంది వాటాదారుల ద్వారా వ్యాపారంలో లాభం పెరుగుతుంది ఇక్కడ ఏమవుతుందంటే వ్యాపారస్తులకి చాలా బాగుందని చెప్తుంది నెలాఖరున ప్రభుత్వం నుండి అనుకూలంగా ఉంటుంది వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి మీరు ఏమేమి ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్వక్షేత్రంలో నెరవేరుతుందని కూడా చెప్పడం జరుగుతుంది సమాజంలో గౌరవం మరియు గౌ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తుల ద్వారా పరిచయాలు ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు చాలా బాగున్నాయి బంధుమిత్రుల యొక్క రాక ఇంట్లో సంతోషాన్ని ఇస్తుంది కొందరికి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉన్నాయి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకు వ్యాపారం చేస్తున్నటువంటి ఎంటర్ప్రినర్గా ఉన్నటువంటి స్త్రీలకు ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది చేతి కుల వృత్తులు చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది షేర్ మార్కెట్ మాత్రం మీడియా రంగం వారికి అద్భుతం అని కూడా చెప్పొచ్చు వ్యవసాయదారులకి ఇది మంచి ఒక విషయం కళాకారులకి మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి బాగా స్వయం వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు ఇలా అంటే దీంట్లో ఎలా ఉంటుందంటే డాక్టర్స్ అడ్వకేట్స్ రీసెర్చ్ ఇలా స్వయం వృత్తి చేసే వాళ్ళకి మంచి గుర్తింపు అని కూడా వచ్చిస్తుంది విద్యలో విద్యార్థులకి అది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు మీ యొక్క దస్తావేజులు అన్నీ ఉంటాయి చూసారా డాక్యుమెంట్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచండి అదృష్టం కలిగే రోజులు జూలై పదకొండు మీకు చాలా బాగుంటుంది అదృష్ట సంఖ్య రెండు మరియు ఆరు మీకు చాలా బాగుంటుంది చంద్రాష్టమం నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలు సాయంత్రం నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మరియు రెండవసారి మళ్ళీ స్టార్ట్ అవుతుంది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల పదిహేను నిమిషాల నుండి ఆగస్ట్ మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు అంటే మాస ప్రారంభంలోనూ మాస అవసానంలోను చంద్రాష్టమం ఉంది జాగ్రత్త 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 ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరిని ప్రారంభిస్తే ప్రార్థన చేస్తే మీకు బాగుంటుందంటే గణపతి ప్రార్థన చేయండి చాలా విశేషంగా ఉంటుంది వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేయండి చాలా విశేషంగా ఉంటుంది పరిహారం ఈ గణపతికి ఏం చేయొచ్చు గరికతో మాల వేసి అర్చన చేయండి తుమ్మి పూలతో అర్చన చేయండి చాలా మేలు జరుగుతుంది కరంగాళి మాలను ధరించండి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఆరోగ్యపరంగానూ చాలా బాగా ఉంటారు ఐశ్వర్యంగానూ ఉంటారు ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురులు సంప్రదించండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలి అనుకుంటున్నారా కింద ఉన్నటువంటి నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ఏదో ఒక మంచి రోజు మీకు ఇష్టమైనటువంటి రోజు అక్కడ పోయి వెలిగించండి విజయవస్తు